D S P.
D S P entry. D S P, D S P, D S P, D S P, D S P.
Kuwait, come on, Saint Johnson.
Hi friends అందరికీ. సో కువైట్ చరిత్రలో మొట్టమొదటిసారిగా మన దేవిశ్రీప్రసాద్ గారు కువైట్కి అయితే వస్తున్నారు. చాలా భారీ ఎత్తున కువైట్లో లైవ్ మ్యూజిక్ ప్రోగ్రామ్ అయితే జరగబోతుంది. సో ఇప్పుడైతే కాసేపట్లో స్టార్ట్ అవ్వబోతుంది. దానికి సంబంధించిన ప్రాసెస్ ఇవి. ఇప్పుడు అందరూ అందరూ మన ఇండియా వాళ్ళు చాలామంది ఇక్కడికి వస్తున్నారు. కువైట్లో ఉన్న మన telugu వాళ్ళు, తమిళ వాళ్ళు, హిందీ వాళ్ళు అందరైతే వస్తున్నారు. సో ఒకసారి చూడండి ఎంతమంది వస్తున్నారో. సో వస్తూనే ఉన్నారు అందరూ. సో కార్లు అక్కడక్కడ ఎక్కడెక్కడనో పార్క్ చేసుకుని అంతా వస్తూనే ఉన్నారు. సో ఇదే స్టేడియము. సో ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాం. సో మేము కూడా, నేను మా బామర్దులు ఇద్దరం వచ్చామన్నమాట అందరమే. సో పాసెస్ అయితే తీసేసుకున్నాం. సో నాలుగింటికి ప్రోగ్రాం అన్నారు. సో దగ్గరకు వచ్చేసినాం ప్రస్తుతానికి. సో మొత్తం చూపిస్తాను, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. సో ఇంకా పోదాం, లోపలికి వెళ్ళిపోతున్నాను, వచ్చేసేయండి. హాయ్. సో సో ఇది మన telugu వాళ్ళ ప్రోగ్రాం కాబట్టి ఇక్కడ మనకు రాసినది telugu kala samithi అనేసి. అలాగే మన telugu వాళ్ళు ఫ్యామిలీస్తో వాళ్ళ పిల్లలతో అందరితో వచ్చున్నారు కాబట్టి మన telugu వాళ్ళు వంటలు కూడా ఇక్కడ చాలా రకాలు ఉంటాయి. సో బజ్జీలు, బోండాలు, అలాగే మన ఇండియాలో దొరికే అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. ఎంట్రన్స్లోనే అమ్ముతున్నారు మొత్తం. ఇంకా ప్రోగ్రాం స్టార్ట్ చేయడానికి టైం ఉంది. సో ఒకసారి ఇప్పుడు ఇంకా నేను లోపలికి వెళ్తున్నాను. సో మొత్తం చూపిస్తాను, చూసేసేయండి. ఇది ఎంట్రన్స్, ఇక్కడ చూడొచ్చు telugu kala samithi అని ఉంది. ఇంకా లోపలికి వెళ్తున్నా, ఒకసారి చూడండి ఎట్లా ఉందో. సో మ్యాట్ అయితే వేస్తున్నారు విఐపీల కోసం. ఇక్కడ చూడొచ్చు, చూడండి ఎంతమంది ఉన్నారో మన telugu వాళ్ళు అందరూ. చూడండి వాళ్ళ ఫ్యామిలీస్తో ఉన్నారు, వచ్చి వచ్చేస్తున్నారు ఇక్కడ. అలాగే telugu వంటలు, బజ్జీలు, బోండాలు, చికెన్ పకోడీ అన్నీ చేస్తూ ఉన్నారు ఎంట్రన్స్లోనే. సమోసాలు ఎన్ని ఉన్నాయో చూడండి, చాలా ఉన్నాయి. పానీపూరి, మనకందరికి ఇష్టమైన పానీపూరి ఉంది. మిరపకాయ బజ్జీలు, పానీపూరి, సో కూల్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయి. సో మేము కూడా ఇక్కడ తీసుకోబోతున్నాం. మన telugu వాళ్ళు చాలామంది వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చున్నారు. సో మన telugu వంటకాలతో చాలామంది ఇక్కడికి వచ్చేస్తున్నారు, చూడొచ్చు మనం. Thank you.
ఇంకా మేమైతే ఒక మీ మిరిండా బాటిల్ ఒకటి తీసుకున్నాను, వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నాం. ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఇటు పక్క పోలీస్ కార్ అయితే ఉంది. సో ఎంట్రన్స్ ఇది. సో పాసెస్ అయితే ఇట్లాగా చేతికి కట్టేసుకోవాలి. చూడొచ్చు మనం డిఎస్పిది చూడొచ్చు.
తిప్పు చేతి అట్ట ఇటు తిప్పు.
ఎంట్రన్స్ ఇదే. సో బి సెక్షన్ అనమాట, బి జోను. సో లోపలికి వెళ్తాం, ఇదే ఎంట్రన్స్. ఇంకా లోపలికి వెళ్తున్నాం, వచ్చేసేయండి బ్రో. సో పైకి లోపలికైతే వచ్చేసాం ఇప్పుడు. చూడండి, ఇది జోన్ బి, మా సెక్షన్ ఇదే. ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఇదిగో స్టేడియం వచ్చేసింది, వచ్చేసేయండి. ఇదే లోపలికి వెళ్తున్నాం. చూడండి ఎలా ఉందో హాలు. అదే హో, ఇదే దేవిశ్రీ ప్రోగ్రాం. చూడండి హాల్ ఎంత పెద్దదో. రమచ్చా.
వీడి నుంచి దిగలేం కదా, ఎటు దిగుతాం ఆడ నుంచే?
ఓ చూడండి ఇక్కడంతా చూ చూడండి మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. వచ్చేసినాం అందరం. సో ఎక్కడన్నా సీట్లు ఉన్నాయో లేదో చూస్తున్నాం. ఇక్కడ లేవు మచ్చా.
నాకు తెలిసి సీట్లు ఇయ్యే అనుకుంటున్నా మనకి.
ఇప్పటికిట్లా చూడండి లోపల స్టేడియం లోపలికి అయితే వచ్చేసినాం. సో ఇక్కడే స్టార్ట్ అయిపోయేది మ్యూజిక్ ప్రోగ్రాం. చూడొచ్చు మన వాళ్ళు ఎంతమంది వస్తున్నారు. ఫుల్గా అందరూ మన ఇండియన్స్, telugu వాళ్ళు అందరూ. చాలా పెద్దది స్టేడియము. కింద ఉండే వాళ్ళందరూ విఐపీస్ కింద ఉన్నారు కదా, వాళ్ళందరికీ విఐపి పాసెస్ ఉన్నాయి వాళ్ళందరికీ. చాలా మంది ఉన్నారు. సో మ్యూజిక్ సిస్టమ్ వచ్చేది ఇక్కడే చూడొచ్చు. మొత్తం డీజే సిస్టమ్ అంతా ఇక్కడే ఉంది, చూడొచ్చు మనం. ఇక్కడ నుంచే కంట్రోల్ చేస్తారు. మొత్తానికి వెయిటింగ్లో ఉన్నాము, దేవిశ్రీప్రసాద్ ఎంట్రీ కోసం వెయిటింగ్లో ఉన్నాం అందరం. స్టేడియం మొత్తం ఫుల్గా అయిపోయింది. సో మన వాళ్ళందరూ విజుల మీద ఉన్నారు. సో చూడండి ఎంత ఫుల్గా ఉంది అసలు, మొత్తం ఫుల్. <laughs> సో ఇది ఎంట్రన్స్, ఇది ఇక్కడ వస్తాడు దేవిశ్రీప్రసాద్. ఇదంతా స్టేడియం గానే చూడొచ్చు. అందరూ మా మనోళ్ళు ఇంకా వస్తూ ఉన్నారు. ఇటుపక్క అంతా ఫుల్గా అయిపోయింది, అంతా ఫుల్ అయిపోయింది ఇక్కడ చూడొచ్చు. ఇటుపక్క ఇటుపక్క మొత్తం ఫుల్. సో ఈ ప్రోగ్రామ్ని రికార్డింగ్ చేయడానికి కెమెరాలు కూడా చూడండి ఎన్ని ఉన్నాయి అసలు. పెద్ద పెద్ద కెమెరాలతో, అంటే మనకి సినిమాలో తీసే కెమెరాస్తో రికార్డింగ్ చేయడానికి సో కెమెరాస్ కూడా ఉన్నాయి. సో అన్ని చోట్ల ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే రెండు పెద్ద పెద్ద కెమెరాస్ ఉన్నాయి. అలాగే ఇంకొక చోట కూడా ఉన్నది. ఇక్కడ కూడా ఒక కెమెరా ఉంది. సో అన్ని చోట్ల అయితే కెమెరాని కవర్ చేస్తూ ఉన్నారు. ఇటు పక్క కూడా ఉంది చూడండి కెమెరా. సో మొత్తం అట్లా సెంటర్లో రెండు కెమెరాస్, అటుపక్క ఇటుపక్క మొత్తం నాలుగు కెమెరాలతో ఈ ప్రోగ్రాం కవర్ చేస్తూ ఉన్నారు. మొత్తం మనం చూడొచ్చు. సెక్యూరిటీగా ఇక్కడ ఒక పోలీస్ ఆయన ఉన్నాడు. మొత్తం పోలీసు వాళ్ళ కంట్రోల్లో ఉన్నది ఇక్కడ. ఇది ఏ మాత్రం ఓవర్ యాక్షన్ అయినా అయిపోద్ది మొత్తం. పోలీసు వాళ్ళు ఫుల్ సెక్యూరిటీ మొత్తం అన్ని చోట్ల ఉన్నారు, సుమారుగా ఉన్నారు పోలీసు వాళ్ళు. సెక్యూరిటీ మాత్రం కూడా చాలా టైట్గా ఉంది. సో మన ఇండియా వాళ్ళు సుమారుగా మొత్తం ఒక ఐదు ఆరు వేల మంది స్ట్రెంత్ ఇది స్టేడియము. చూసుకోవచ్చు, చాలా మంది వచ్చున్నారు. పైన సేఫ్టీ కూడా ఉంది బాగా క్లియర్గా, ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రోగ్రామ్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. సో చూడొచ్చు బ్యానరు. సో దేవిశ్రీప్రసాద్ గారిని మనకి ఇక్కడ చూపిస్తున్నారు. telugu kala samithi in kuwait అనేసి మనకు లోగో అవన్నీ వచ్చింది. ఇంకా కా కాసేపట్లో రాబోతారు, చూడొచ్చు.
కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఈ రోజు జరగబోయే ఈ కార్యక్రమం గత గతంలో జరిగిన కార్యక్రమాలన్నిటికన్నా చాలా పెద్దగా పెద్దగా ఉన్నది. మనందరికీ కూడా అది గర్వకారణం. అలాగే ఈనాటి కార్యక్రమాలకి committee has put lot of efforts into bring this event live. D S P garu and his team eagerly waiting for the eagerly waiting to entertain all of you.
కృషి నిబద్ధతతో telugu జాతి గౌరవ పతాకాన్ని సగర్వంగా రెపరెపలాడిస్తున్నారు మన తెలుగువారు.
ఇంకా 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 ఎనర్జీ ఎక్స్పెక్ట్ చేశాను. సో బాగా అల్లరి చేయాలన్నా telugu వాళ్ళే, ఏ కార్యక్రమాలన్నా ఎంజాయ్ చేయాలన్నా telugu వాళ్ళే. మన telugu వాళ్ళు ప్రపంచం మొత్తంలో ప్రతి కంట్రీలో ఉంటారు. ఆ కంట్రీలో తెలియని ఎనర్జీ ఆటోమేటిక్గా ఉంటుంది. సో మనం ఆంధ్ర తెలంగాణలో ఉంటేనే ఎనర్జీ నెక్స్ట్ లెవెల్ ఇస్తారు కదా. మరి కువైట్ లో ఇక్కడున్న telugu వాళ్ళు, Andhra and Telangana people, three two one అంటాను. మీ ఎనర్జీ అంతా బయట పెట్టేసి గట్టిగా ఓ వేసేసుకోండి. చలో, three two and one, come on everybody. Thank you so much. Telugu Kala సమితికి స్పెషల్గా thanks చెప్పాలి, because Kuwait for the first time D S P గారిని తీసుకొచ్చారు. సో telugu kala samithi అందరికీ కూడా, కమిటీ మెంబర్స్ అందరికీ కూడా గట్టిగా క్లాప్ చేసేద్దాం. సో డి అంటే డాన్స్, ఎస్ అంటే స్టైల్, పి అంటే వినిపించాలి, పి అంటే పక్కా మాస్. ఈ మాట అన్నాను కదా, ఒక్కసారి మీ ఎనర్జీని చూపించాలి.
నేనే
Come on Kuwait.
నేను నేను అన్నది మీరు అన్నారు. ఓకే, జస్ట్ లైక్ హే ఆహా మళ్ళీ చేద్దామా?
Yes,
సే హో. డిఎస్పీ గారు వచ్చినప్పుడు ఏం చేస్తారు? అంతేనా? ఆయన రారైతే నేను నాకు సరిపెట్టుకోలేము. ఇంకా energy. Thank you.
thank you so much Rajesh గారు. ఇంత ఎనర్జీ నాకు కొంచెం ఇచ్చేయచ్చు కదా మీరు.
తేలి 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 తేలిపోయా ఓ ప్రేమ వానలోన మునిగి పైకి పైకి తేలిపోయా. నేను ప్రాస బాగుందని పాడా కానీ. Okay, are you guys ready for the one and only D S P?
D S P
D S P అంటే
Rockstar D S P
D S P.
and one more time our rockstar.
D S P D S P D S P D S P D S P.
Kuwait, come on, say Jalsa. Jalsa. First time I'm in Kuwait, performing for you. నన్ను ఇంత ప్రేమతో రా రా దా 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 ఆగు దా దా నీతో నీతో పాడతా. కానీ మీ అందరూ నన్ను ఇంత ప్రేమతో పిలిచినందుకు చాలా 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 ధన్యవాదాలు. శుక్రియా, శుక్రన్. Love you guys. I really have fun tonight. నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలా కువైట్లో ఇంతమంది మన వాళ్ళు ఉంటారు, ఇంతమంది జనం ఉంటారు, ఇంతమంది ప్రేమ చూపిస్తారు ఎక్స్పెక్ట్ చేయలా. Thank you. మన వాళ్ళు అంటేనే ఉన్నారు, లేదండి కువైట్లో ఇది జరగబోయింది, one of the biggest show biggest show అంటే సరే ఊరికి ఏదో మనం ఒప్పించడం కోసం వాళ్ళు చెప్తారులే అనుకున్నారు. కానీ నమ్మకం ఉన్నా కూడా sir, love you sir, thank you for getting us here. I really feeling the energy and I want this night to be one of the most memorable nights forever that has ever happened in Kuwait. Thank you guys. Are you ready to rock tonight? ఇటు సైడ్, ఇటు సైడ్, అటు సైడ్, ఎటు సైడ్ వెళ్తున్నారు? ఇటు రావా, ఇటు సైడే రావాలి. ఓకే, ఇది మాత్రం వన్ సైడ్ కాదు, all side. Thank you guys. Please give a huge round of applause to my team and to my band. On the drums we have Kuber. Who are you? Who are you? Dil se sara, pucho sara. Who are you?
ఉదయించిన సూర్యుడినడిగా, కనిపించని దేవుడినడిగా, నా గుండెలో నీ గుడినడిగా, నువ్వెక్కడని విరబూసిన వెన్నెలనడిగా, చిగురించిన చీకటినడిగా, చలిపెట్టిన చంద్రుడినడిగా, నువ్వెక్కడని చెప్పవే ఓ చెలి, నువ్వెక్కడే నా జాబిలి, ఇక్కడే ఎక్కడో ఉన్నా అన్న కబురు తెలుసులే, వెచ్చని నీ కౌగిలి, చక్రాలు చేసని చెక్కిలి, ఇప్పుడు ఎప్పుడు నీ మరువలేని తీపి గుర్తులే. మనసు అంత నీ రూపం, నా ప్రాణమంత నీ కోసం, నువ్వెక్కడెక్కడని వెతికి వయసు అలసిపోయే పాపం. నీ జాడ తెలిసిన నిమిషం, నా అంతులేని సంతోషం, ఈ లోకమంతా నా సొంతం, ఇది నీ ప్రేమ ఇంద్రజాలం. అడుగునా నువ్వే నువ్వే, నా చిరునవ్వు నన్ను లాగెనే నీ చిరునవ్వు, నిన్ను చేరవే. ప్రేమ పాటలో పల్లవి నువ్వే, గుండె చప్పుడు నా సుస్వరమైన నన్ను చేరవే. ఉదయించిన సూర్యుడినడిగా, కనిపించని దేవుడినడిగా, నా గుండెలో నీ గుడినడిగా, నువ్వెక్కడని.
ఈ ప్రేమకి గుప్పెడంత గుండె ఏమిటో చెప్పలేని హాయికి భాషే ఎందుకో, తీయనైన ఈ బాధకి నీరు కన్నేటికో, రెప్ప దూరానికి విరహం ఎందుకో, నిన్ను చూసే ఈ కళ్ళకి లోకమంతా ఇంక దేనికో, రెండు అక్షరాల ప్రేమకి ఇన్ని శిక్షలెందుకో. I love you.
ఇప్పుడే ప్రోగ్రామ్ అయ్యి చూసుకొని వస్తున్నాం బయట. అబ్బా, డిఎస్పి గారిది ఎనర్జీ మామూలుగా కాదండి అసలు. అసలు మేమే ఉండలేకపోయినాం. ఆయన ఎట్లా ఉన్నాడో స్టేజ్ మీద, ఆయన పర్ఫార్మెన్స్ మామూలుగా లేదు అసలు. దుమ్ము లేపేస్తున్నాడు. మంచి ఎనర్జీ అంటే మంచి మంచి పాటలతో మంచి మంచిగా మాట్లాడి సో వచ్చిన వాళ్ళందరినీ చాలా ఎంటర్టైన్మెంట్ చేశాడు. సో వీడియో అంతా మీరు చూశారు కదా ఎట్లా ఉందో. సో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. మన ఫస్ట్ టైం వచ్చాడు ఆయన కువైట్కి. అలాగే ఇంత పెద్ద ఈవెంట్ ఇదే జరగడం సో చాలా హ్యాపీగా ఉన్నది. ఆయన కూడా అన్నాడు, నేను మళ్ళీ మళ్ళీ వస్తాను, ఇయర్ ఇయర్ మీరు పిలవాలి కానీ వస్తానని చెప్పి ఆయన కూడా సో చెప్పాడనమాట. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా వచ్చేసినాం. ఇంకా ప్రోగ్రామ్ అయితే జరుగుతూ ఉంది. మాకు టైం దాటేసింది ఇప్పటికే. సో ఇంకా వచ్చేస్తా ఉన్నాం మేము. అసలు ఉండలేకపోయినాం, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. మాకు టైం చూస్తే పది ఇప్పుడు రాత్రి. చాలా లేటుగా అయిపోయింది. సో ఇంకా ఏం చేస్తాం. ఒకసారి చూడండి స్టేడియం ఏ విధంగా ఉందో. సో ఇదే స్టేడియము, మొత్తం హాల్ ఇదేను. చాలా పెద్దది, మొత్తం ఆరు వేల దాకా జనాలు ఉన్నారు. సో చాలా అంటే చాలా బాగుంది. సో మన ఇండియా ఫుడ్ చూడండి ఇక్కడ అమ్ముతున్నారు. సో మొత్తం ఆల్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో మొత్తం అంతా బయట ఇంకా ప్రోగ్రాంకి వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మొత్తం అన్నీ ఇక్కడే సెటప్ చేసేసుకున్నారు. చాలా చాలామంది వచ్చి భోజనం చేస్తూ ఉన్నారు. ఫ్రీ అయితే కాదండి, పెయిడ్ అనమాట. అన్నీ ఉన్నాయి. బాబోయ్, పకోడా, చికెన్ పకోడా అన్నీ చాలా ఉన్నాయి. షవర్మా.
మన వాళ్ళందరూ వేస్తూ ఉన్నారు. సో మొత్తం ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇడ్లీ కానీ ఫ్రైడ్ రైస్లు కానీ చాలా ఉన్నాయి. పార్సల్ లేదంటున్నారు. మంచిగా పార్సల్ లేదంట, తినాలంట ఇక్కడే. వెళ్ళిపోదాం పద. ఆ? ఆ. సో పార్సల్ తీసుకుందామని చూస్తే లేవంట, ఓన్లీ ఇక్కడే భోజనం చేయాలన్నారు. సో మేమైతే ఇంకా బయట వెళ్ళిపోతున్నాం. ఇంకా మా బావకు కూడా ఇంకా టైం అయిపోతుంది. నాకైతే కారు లేదు పోవడానికి, తనే నన్ను ఇంకా డ్రాప్ చేసి వెళ్ళాలి. సో పోతే పోతే ఎక్కడన్నా బ్రేక్ఫాస్ట్ తీసుకునేసి ఇంటికి వెళ్ళిపోతాము. సో చూశారు కదా ప్రోగ్రామ్ అంతా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. So thank you, thank you very much. Bye.